Hi hello viewers, welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి పుల్ల పుల్లగా కారంగా ఎంతో టేస్టీగా ఉండే వాక్కాయ నిల్వ పచ్చడి అండి. చాలా బాగుంటుందండి. ముందుగా వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆ గ్లాస్ తోటి రెండు గ్లాసుల వాక్కాయ ముక్కలండి. మధ్య కట్ చేసుకొని గింజలు తీసేసుకున్న వాకాయ ముక్కలు రెండు గ్లాసులు అండి. తర్వాత అదే గ్లాస్ తోటి ముప్పావు గ్లాసు ఉప్పు, ముప్పావు గ్లాసు కారం వేస్తున్నానండి. మీరు తినే ఘాటుని బట్టి మీరు వేసుకోవచ్చు అండి. అంటే ఒక్కోసారి గారు కారం ఘాటుగా ఉంటుంది, ఒక్కోసారి కారం ఘాటు తక్కువగా ఉంటుందండి. దాన్ని బట్టి వేసుకోండి. తర్వాత దాంట్లోకి వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఒక వెల్లుల్లిపాయ మొత్తం పేస్ట్ చేసుకొని వేసుకున్నానండి. తర్వాత దాంట్లోకి ఒక రెండు టీ స్పూన్ల దాకా మెంతిపిండి వేసుకొని బాగా కలుపుకోవాలండి. రెండు టీ స్పూన్ల మెంతిపిండి కూడా వేసుకున్న తర్వాత మీకు ఆవపిండి కావాలంటే వేసుకోవచ్చు, అంటే లేకుంటే లేదు, అది ఆప్షనల్ అండి. తర్వాత దీంట్లోకి ఒక రెండు గరిటెల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా వేసుకొని తర్వాత బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఉప్పు కారం వేసుకున్న మసాలా అంతా ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. బాగా కలిపేసుకున్నాక ఇది పక్కకు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లోకి తాలింపు బండి పెట్టేసుకొని దాంట్లోకి ఒక నాలుగైదు టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. నాలుగైదు టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కించుకోవాలండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. టేస్టీ టేస్టీగా ఉండే ఈ పచ్చడిని ట్రై చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఆయిల్ హీట్ ఎక్కాక దీంట్లోకి ఒక ముప్పావు టీ స్పూన్ దాకా ఆవాలు, నాలుగైదు ఎండుమిరపకాయలు, ఇంగువ వేసుకొని తాలింపు పెట్టుకోవాలండి. ఎండుమిరపకాయలు అనేది ఆప్షనల్ అండి. ఆవాలు ఇంగువ వరకు వేసుకొని అయినా వేసుకోవచ్చండి. తర్వాత ఇది అన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకొని అదే ఇప్పుడు పచ్చట్లోకి ఈ తాలింపు వేసేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఆయిల్ అదే ముందుగా వేసి పెట్టుకున్న తాలింపు కూడా వేసేసుకొని ముక్కలకు పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక గ్లా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో పెట్టేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఈ పచ్చడి అనేది ఒక త్రీ డేస్ టూ డేస్ తర్వాత తింటేనండి చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా కమ్మగా ఉండే ఈ వాక్కాయ నిల్వ పచ్చడిని ఒక బౌల్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కమ్మగా ఉండే ఈ పచ్చడి రెడీ అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Please subscribe and like చేయండి. Thank you for watching. Please subscribe.